హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న Annadatha Sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రెండో విడత సాయం అయితే రావాల్సింది. అలాగే PM Kisan పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత సాయం అనేది మనకైతే రావాల్సింది. దీనికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కొత్తగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్టులోకి పేర్లు అనేది తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే రాగా, ఇందులో మనకు PM Kisan పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన పేర్లు అనేది తొలగించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే పంతొమ్మిది లక్షల మందికి సంబంధించిన కేసులు అనేది పరిశీలించారని, పదిహేడు లక్షల మందికి సంబంధించి ఒకే కుటుంబంలో ఈ ఈ యొక్క పథకం ద్వారా ఇద్దరు వరకు పేమెంట్ పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గైడ్ లైన్స్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీకి తర్వాత ఎవరైతే భూమి అనేది కొనుగోలు చేశారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే తొలగిస్తూ రావడం జరుగుతుంది. దీనితో పాటుగా భార్య, భర్త, పిల్లలు వేరువేరుగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందకుండా ఫ్యామిలీ మొత్తాన్ని ఒకే కార్డు కిందకి తీసుకురాబోతున్నట్లు ఇప్పటికే దీనికి సంబంధించిన రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. అయితే చాలా మందికి ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పేమెంట్ అనేది పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ విధానంలో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది అయితే తొలగించడం జరిగింది. ఇలా ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడు లక్షల మందికి సంబంధించి పేర్లు అనేది అయితే తొలగించడం జరిగింది. మనకు తాజాగా తీసుకొచ్చిన ఈ యొక్క నిర్ణయాల ప్రకారం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది భారీగా పేర్లు అనేది అయితే తొలగించబోతున్నారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మరొకసారి గైడ్ లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరికైతే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన పేర్లు అనేది తొలగించబడ్డాయో అటువంటి వారందరికీ సంబంధించి ఫిజికల్ వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత, అంటే సంబంధిత అధికారులు మీకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మాత్రమే మీకు తర్వాత విడత పేమెంట్ అనేది, అంటే తర్వాత విడతలో మీ యొక్క పేరు అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఫిజికల్ వెరిఫికేషన్ చేసేంత వరకు మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాదని కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది. వీటన్నిటితో పాటు మనకు ఇక మీదట PM Kisan పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది రావాలంటే ఖచ్చితంగా అగ్రిస్టాక్ కార్డు, అంటే రైతుకి సంబంధించి గుర్తింపు కార్డు, అంటే రైతులందరికీ సంబంధించి ఒక గుర్తింపు ఐడి నంబర్ అనేది అయితే జారీ చేస్తున్నారు. ఈ యొక్క నంబర్ ఎప్పుడైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇక మీదట కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే పాత వారందరికీ సంబంధించి సంబంధిత అధికారులు ఈ యొక్క ఐడి నంబర్లు అనేది జనరేట్ చేసి PM Kisan పథకానికి అయితే లింక్ చేయడం జరిగింది. ఇలా లింక్ అనేది చేయడం ద్వారా ఎవరైతే పంట పొలాలు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రభుత్వం వద్ద ఉన్న ఈ యొక్క పోర్టల్లోనే డేటా ఆధారంగా లింకింగ్ అనేది చేసి ఆధార్ సీడింగ్ అనేది ఎవరికైతే అయి ఉందో వారికి మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చే విధంగా చర్యలు అనేది చేపట్టి ఇక మీదట పగడ్బందీగా ఇరవై ఒకటో విడత పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరికొంత అప్డేట్ నేను మీకు అయితే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్టెస్ట్ అప్డేట్స్ మీకు ఇంకా ముందుగా కావాలి అనుకున్నట్లయితే viralvasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి నేను ముందుగానే మీకు ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇందులో పోస్ట్ అనేది వేసిన తర్వాత మాత్రమే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వీపీ ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కూడా తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి.
ఒకరోజు ఫాలో అనేది అవ్వండి. మీకు ఆఫర్లు అనేది కరెక్ట్గా వస్తున్నాయి అనుకున్నట్లయితే కంటిన్యూ చేయండి, లేదా మీరు అన్ఫాలో అనేది అయిపోండి. ఇప్పటి వరకు మీరు ఇంకా viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకు ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. అది గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అర్బన్ ప్రాంతాలు కావచ్చు, రెండింటికి సంబంధించిన లింకులు నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో నేను ఏ విధంగా అయితే చెప్పానో అది కనుక ఫాలో అనేది అయినట్లయితే మీకు ఇంటికి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ నెల ముప్పై తేదీ లోపల రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ముందుగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ఏపీ ప్రభుత్వం Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ప్రతి విడతలో మనకు ఐదు వేల రూపాయల చొప్పున రెండు విడతలు విడుదల చేస్తుంది. ఆ తర్వాత విడతలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మనకు PM Kisan ద్వారా అయితే అందజేస్తుంది. ఇప్పటికే మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలు విడుదల చేయగా ఇప్పుడు రెండో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయవలసి ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో చాలా మందికి సంబంధించి ఆధార్ నంబర్లు సరిగా లేకపోవడం, అంటే తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు సీడింగ్ అనేది అయి ఉండాలని గతంలో చాలా మందికి ఈ యొక్క భూమికి సంబంధించిన డీటెయిల్స్ లో ఆధార్ నంబర్లు సరిగా లింక్ అనేది కాకపోవడంతో Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన పేర్లు అనేది ఇనెలిజిబిలిటీలోకి రావడం జరిగిందని, వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా వారికి దగ్గరలోని మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేదా రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు సరిగ్గా లింకింగ్ అనేది చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుతం ఇది పూర్తిగా మీకు ఉచితంగానే చేసుకునే అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. గతంలో యాభై రూపాయల వరకు దీనికి సంబంధించి ఫీజు అనేది వసూలు చేయడం జరిగేది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క ఫీజు మొత్తాన్ని అయితే రద్దు అనేది చేయడం జరిగింది. అందరూ ఉచితంగానే ఈ యొక్క ఆధార్ నంబర్లు వారి యొక్క పంట పొలాలకు లింకింగ్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇందులో చాలా మందికి సంబంధించి వారికి లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్లు వేరొకరికి లింక్ అనేది అవడం, అలాగే వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు తప్పుగా నమోదు అనేది అవడం ఇటువంటి జరిగాయని గుర్తించడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించి రెండు విడతలు ఎలిజిబిలిటీలోకి తీసుకురాబోతున్నట్లు, దీనితో పాటుగా ఎవరైతే గతంలో పేమెంట్ అనేది రాలేదో వారందరికీ సంబంధించిన లిస్ట్ కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో మనకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ నెల చివరాఖరు లోపల ఈ యొక్క సిసిఆర్సి కార్డు ఇంకా ఎవరికైతే పెండింగ్ లో ఉన్నాయో వాటన్నిటిని కంప్లీట్ అనేది చేసి లబ్ధిదారులకు ఈ యొక్క రెండో విడతలో భాగంగా పదివేల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇక చివరి విడతలో మరొక పదివేల రూపాయలు అనేది ఈ యొక్క కౌలు రైతులు ఎవరికైతే ఉన్నారో వారికైతే అందజేయబోతున్నారు. టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది కౌలు రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వీరికి సంబంధించి ఈ యొక్క PM Kisan పథకం ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కౌలు రైతులకైతే ఎటువంటి పేమెంట్ అయితే రాదు. కేవలం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ Annadatha Sukhibhava పథకం ద్వారా కౌలు గుర్తింపు కార్డు అంటే సిసిఆర్సి కార్డులు కనుక కలిగి ఉన్నట్లయితే ఇరవై వేల రూపాయలు అనేది వారికి రెండు విడతలో లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఈ యొక్క రెండో విడతలో లబ్ధిదారులకు ఈ యొక్క పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన డేటా అనేది తప్పుగా నమోదు అనేది అయిన కారణంగా వారందరికీ మరొకసారి ఈ యొక్క ఆధార్ నంబర్లు సరిగా లింకింగ్ అనేది చేసి లబ్ధిదారులకు రెండో విడతల పేమెంట్ వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇకపోతే మనకు PM Kisan పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన రూల్స్ లో కొన్ని మార్పులు అనేది అయితే చేయడం జరిగింది.
గతంలోనే ఈ యొక్క రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. కానీ అప్పట్లో సరిగా అమలు అనేది కాకపోవడంతో తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించి ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన పేర్లు అనేది తొలగించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే పంతొమ్మిది లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు ఇప్పటికే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఇంకా పదిహేడు లక్షల ఎనభై నాలుగు వేల మందికి సంబంధించిన లబ్ధిదారులు భార్యాభర్తలు అలాగే పిల్లలు ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు కూడా ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ప్రతి నెల పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇలా పేమెంట్ అనేది ఒకే ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి ఎవరికైతే పడుతుందో అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది తొలగించి వారి దగ్గర నుంచి డబ్బులు కూడా రికవరీ చేసే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు మరొక అప్డేట్ మనకైతే రావడం జరిగింది. ఇక మీదట ఎవరికి ఒకే ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి పేమెంట్ అనేది పడకుండా ఉండడం కోసం ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఇప్పటికే లింకింగ్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డు నంబర్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు నంబర్ అనేది కలిగిన తర్వాత మనకు కొత్తగా రైతులు అందరికీ సంబంధించి ఈ యొక్క గుర్తింపు కార్డులు అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఫార్మర్ కి సంబంధించి ఒక సపరేట్ ఐడి అనేది అయితే జనరేట్ చేస్తున్నారు. ఈ యొక్క ఫార్మర్ ఐడి అనేది ఎవరికైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఇక మీదట కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మీరు ఎవరైనా సరే పీఎం కిసాన్కి సంబంధించిన వెబ్సైట్ లో మీరు ఫేక్ డేటా అనేది గతంలో చాలా మంది అయితే ఏం చేశారంటే వారికి పంట పొలాలు అనేది ఉన్నా లేకపోయినా పీఎం కిసాన్కి సంబంధించిన వెబ్సైట్ లో వారికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ న్యూ ఫార్మర్ దగ్గర క్లిక్ చేయడం, వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు, మొబైల్ నంబర్ అనేది ఎంటర్ అనేది చేసేసినట్లయితే వారికి సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేసుకునే ఆప్షన్ గతంలో రావడం జరిగింది. అక్కడ ఏం చేశారంటే వారికి సంబంధించిన పంట పొలాల వివరాలే కాకుండా పక్కన వాళ్ళకి సంబంధించిన పంట పొలాల వివరాలు అనేది ఎంటర్ అనేది చేయడంతో చాలా మందికి సంబంధించి పేమెంట్ అనేది అలా వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం ఇలా ఫేక్ డేటా అనేది ఎక్కువ అనేది అయిపోవడంతో వాస్తవ సాగుదారు అంటే అసలు ఎవరైతే పంట పొలాలు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ చాలా వరకు ఆలస్యం అనేది అవుతుందని, ఎవరికైతే పంట పొలాలు అనేది కలిగి ఉన్నాయో ఆ యొక్క ప్రభుత్వాల వద్ద ఉన్న ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీ భూమి వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో ఉన్న డేటా ఆధారంగా ప్రతి ఒక్క రైతుకు ఇప్పటికే ఈ యొక్క కార్డులు అనేది అయితే జనరేట్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్డును ఈ యొక్క పంట పొలాలకు సంబంధించి ఎవరు రైతున్నారో ఆ యొక్క రైతుకు ఎన్ని చోట్ల పంట పొలాలు అనేది కలిగి ఉన్నా కూడా అన్నిటికీ ఇదే నంబర్ అయితే లింకింగ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు అందజేయడంతో పాటు వారికి సంబంధించి ఏదైనా సరే లోన్ అనేది శాంక్షన్ అనేది చేయాలన్నా కూడా ఈ యొక్క నంబర్ చెప్తే సరిపోతుంది. ఈ యొక్క నంబర్ అనేది ఈ యొక్క ఫార్మర్ కి సంబంధించి ప్రత్యేకంగా ఐడి అనేది జనరేట్ అనేది చేశారు కాబట్టి ఈ యొక్క ఐడి ఆధారంగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన వెబ్సైట్ లో ఈ యొక్క డేటా అనేది అన్ని సక్రమంగా ఎంటర్ అనేది చేసి ఇక్కడ ఆధార్ నంబర్ మనం ఎంటర్ చేస్తాం కాబట్టి ఎంటర్ అనేది చేసి ఇక్కడ ఓటీపీ బటన్ క్లిక్ చేసే సమయంలోనే మనకి సంబంధించిన డేటా అంటే ఈ యొక్క రైతుకి సంబంధించి ఇక్కడ చూపిస్తాను చూడండి. నాకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేశాను, నా యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేశాను, ఇక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేశాను.
ఇక్కడ ఈ డేటా అనేది ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ నాకు ఎటువంటి పంట పొలాలు అనేది లేని కారణంగా ఇక్కడ చూడండి, farmer I D not generated, please generate your farmer I D state portal. అంటే మనకు ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ యొక్క పోర్టల్ ఉందో ఇక్కడే మీరు స్వయంగా రిజిస్ట్రేషన్ అయితే మీరే చేసుకోవచ్చు మీకు కనుక ఈ యొక్క ఐడి కనుక లేకపోయినట్లయితే. ఒకవేళ మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ చెక్ ఎన్రోల్మెంట్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ కూడా క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఐడి అనేది జనరేట్ అనేది అయి ఉందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇందులో మీకు సంబంధించిన ఐడి అనేది జనరేట్ అనేది ఎప్పుడైతే అయి ఉంటుందో అప్పుడు మాత్రమే మీకు ఇక్కడ చూడండి పిఎం కిసాన్కి సంబంధించిన తర్వాత ప్రాసెస్ మీకైతే స్టార్ట్ అనేది అవుతుంది. మీకు ఎటువంటి అంటే మీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోర్టల్లో ఈ యొక్క రైతుకి సంబంధించి ఫార్మర్ ఐడి అనేది ఇంకా జనరేట్ అనేది కాలేదు కాబట్టి మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోలేరు అని దీనికి సంబంధించిన అర్థం మనకి ఎక్కడైతే రావడం జరుగుతుంది. అంటే తప్పనిసరిగా రైతుకు ఈ యొక్క పోర్టల్లో మీకు సంబంధించిన ఐడి అనేది ఎప్పుడైతే జనరేట్ అనేది అవుతుందో ఆ తర్వాత మాత్రమే మీకు సంబంధించిన ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అనేది అవుతుంది. ఇక మీదట రైతులు ఎవరు పడితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి వీలు అనేది లేదు. ఖచ్చితంగా ఆ యొక్క రైతుకి సంబంధించిన ఫార్మర్ ఐడి అనేది ఎప్పుడైతే జనరేట్ అనేది అవుతుందో అప్పుడు మాత్రమే వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఇక మీదట అయితే ప్రారంభం కాబోతున్నాయి. దేశవ్యాప్తంగా మనకు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఇప్పటికే ఈ యొక్క ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించి చాలా మంది పేర్లు అనేది అయితే తొలగించడం జరిగింది. ఇందులో మొదటి విడతలో భాగంగా ఇప్పటికే పంతొమ్మిది లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేసినట్లు, మిగిలిన పదిహేడు లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు త్వరలోనే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ఇలా ఎవరికైతే వచ్చిందో ఆ యొక్క రైతులు అందరికీ సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది హోల్డ్ అప్ అయినా లేదా వారి యొక్క పేర్లు అనేది మీ యొక్క పిఎం కిసాన్ పథకం నుంచి తొలగించినా కూడా అటువంటి వారందరికీ సంబంధించి సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళినట్లయితే మీ యొక్క డేటా మొత్తాన్ని ఫిజికల్గా అంటే వారు ఆన్లైన్లో వెరిఫికేషన్ అనేది చేయకుండా మీరు ఇచ్చిన పేపర్లు కావచ్చు, డాక్యుమెంట్లు కావచ్చు, ఇవి పరిశీలించిన తర్వాత మాత్రమే మీకు అర్హత కనుక ఉన్నట్లయితే మీ యొక్క పేర్లు అనేది మరలా ఈ యొక్క లిస్టులోకి చేర్చబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత ఎవరైతే పంట పొలాలు అనేది కొని ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. ప్రస్తుతం గతంలో ఎవరైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత పంట పొలాలు కలిగి ఉన్నారో అంటే కొనుక్కుని ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అనేది చేసినా కూడా ఈ యొక్క లిస్టులో పేరు అయితే ప్రస్తుతానికైతే రావట్లేదు. అంతకుముందు ఎవరైతే పంట పొలాలు కొనుక్కుని ఉన్నారో వారికి మాత్రం ఈ యొక్క పేమెంట్ అయితే వస్తుంది. త్వరలోనే వీరందరికీ సంబంధించి కూడా కొత్త వారికి కూడా అవకాశాన్ని అయితే కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ప్రస్తుతం Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన అప్డేట్ ప్రకారం ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన పేర్లు అనేది త్వరలో అయితే యాడ్ చేయబోతున్నారు. దీంతో పాటుగా కౌలు రైతులు అందరికీ సంబంధించి కూడా రెండో విడతల పేమెంట్ అయితే రాబోతుంది. ఇక పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత సాయాన్ని ఈ నెల చివరాఖరు లోపల రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ అనేది చేయబోతున్నారు. కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క డేటా మొత్తాన్ని వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఒక ఇంట్లో ఇక మీదట ఒకరికి మాత్రమే పేమెంట్ అనేది వేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇంకా ఎవరైనా సరే రైతులు మీకు సంబంధించి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డులు కనుక పొందకపోయినట్లయితే ఈ యొక్క ఫార్మర్ ఐడి ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా రైతు సేవా కేంద్రాలకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు viralvasu యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.